మమ బిగ్ బాస్ సీజన్ 9లో ఓటింగ్ పోల్ వివరాల్లోకి అయితే మనం వచ్చేద్దాం. ఎందుకంటే day by day voting poll అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది బిగ్ బాస్ సీజన్ 9లో. దానికంటే ముందుగా ఏంటంటే ఫ్యామిలీ మొత్తం అందరినీ నామినేషన్లో పోటాపోటీగా పెట్టేశారు భరణి గారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా వచ్చేసింది. అలాగే మన పవను, రాము, సుమన్ ఏ విధంగా పోటీ పడుతున్నారో, ఎవరు ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో, నెక్స్ట్ అసలు ఫ్యామిలీ మొత్తం అందరూ ఓటింగ్ పోల్లోకి రావడానికి కారణం ఏంటో, రీతు మాత్రం సేవ్ చేసి నామినేషన్స్ ప్రక్రియలోకి రాకుండా ఎందుకు అడ్డుకున్నారో ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడేసుకుందాం. విషయం ఏంటంటే ఈ వీడియో చాలా తక్కువ ఉంటుంది అనమాట. మీరు డబల్ టాప్ దన్న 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 అని డబల్ టాప్ చేస్తే కనీసం ఇది రీచ్ అవుద్ది. మన లాంగ్ వీడియోస్కి రీచ్ రావట్లేదు, షార్ట్ వీడియోస్కి అయితే కనుక రీచ్ వస్తుంది. కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. సరే, విషయం ఏంటంటే ఫ్యామిలీ మొత్తం అందరూ మన నామినేషన్స్లోకి రావడానికి గల కారణం ఏంటంటే బయట తండ్రి కూతుర్ల సెంటిమెంట్ ఒక టైంలో పనిచేసింది. కానీ చూస్తూ చూస్తూ ఉండగా ఒక 1 మంత్ చూడగా చూడగా ఇలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు అనే ఉద్దేశంలోకి వచ్చేసారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన వెంటనే భరణి గారికి తనూజ గారి మీద అయితే కనుక దివ్య గారి మీద అయితే పడడం జరిగింది. అదేనా ఏంటండి, ఆయుష గారు కూడా గట్టి స్టేట్మెంట్స్ పాస్ చేశారు. ఏమని, మీరు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది బాండింగ్స్ కోసం కాదు, మీ ఇండివిజువల్గా గేమ్ ఆడడం రండి. ఈ సీజను ఎలా ఉందంటే, అయితే ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలి, సపోర్ట్తో టాప్ 5 దాకా వచ్చేయాలి, లేదంటే కనుక అమ్మా నాన్న అనే సెంటిమెంట్ పెట్టుకుని ఫైనల్ దాకా వచ్చేయాలి, ఇది కాన్సెప్ట్ అని చెప్పి అంటగానే తనూజాకి, దివ్యాకి అండ్ రాము అండ్ పవన్కి, రీతుకి, భరణి గారికి మైండ్ బ్లాక్ అయిపోయింది. అందరికి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. అరే ఈ విధంగా బయట పోర్ట్రేట్ అవుతుందనే దృష్టిలో వచ్చేసారు. కాబట్టి ఇదే కారణం మీద అయితే కనుక వీళ్ళందరూ నామినేషన్లోకి రావడం జరిగింది. సుమన్ శెట్టి గారిది పక్కన పెడితే, రాము గారిది పక్కన పెడితే, ఈ 4 నంబర్స్ పవను అండ్ భరణి గారు, దివ్య గారు, తనూజ గారు నామినేషన్లోకి రావడానికి కారణం ఇదే. సరే, అయితే విషయం ఏంటంటే బిగ్ బాస్ ఎవరిని పంపిస్తారో ఎవరిని పంపించరో మనం క్లియర్గా మాట్లాడేసుకుందాం. విషయం ఏంటంటే భరణి గారు మేమందరం ఫ్యామిలీ అంతా వచ్చేసాము బయటికి, నామినేషన్లోకి వచ్చేసాము అని చెప్పంటే ఎంతో కొంత వాళ్ళకి ఇంపాక్ట్ ఉంది బయట.
తనూజ గారు ఎలిమినేట్ అవ్వడం అనేది అసాధ్యం, ఎందుకంటే ఓటింగ్లో టాప్ 1 ప్లేస్లో నడుస్తున్నారు ఈవిడ. నెక్స్ట్ వచ్చేప్పుడు భరణి గారు, బయట జనాలకి ఇంకా సింపతి ఉంది, భరణి గారిని ఇంకా నమ్ముతున్నారు బయట, ఆయన్ని పంపించే ఉద్దేశం లేదు బిగ్ బాస్ టీంకి లేదు, అలాగే మన ఆడియన్స్ కూడా లేదు. నెక్స్ట్ వచ్చేవరకు దివ్య గారికి సెంటిమెంట్ వర్కౌట్ అయింది, బయటికి వెళ్ళిన తర్వాత శ్రీజ కూడా బయటికి వెళ్ళింది, దివ్య గారు బయటికి వెళ్ళింది, కామనర్స్ అందరినీ బయటికి పంపించేస్తున్నారనే థాట్లో బయట ఆడియన్స్ ఉండడం వల్ల దివ్య గారు కూడా 99% ఈవిడ కూడా సేవ్ అయ్యే అవకాశం ఉంది. ఫోర్త్ ప్లేస్లోనూ ఈవిడ రన్నింగ్ అవుతున్నారు ప్రజెంట్. నెక్స్ట్ వచ్చేపటికి పవన్కి ఇన్పెట్ అయితే కనుక బాగా క్రియేట్ అయింది. 1 మినిట్. ఇన్పెట్ అయితే బాగా క్రియేట్ అయింది. బిగ్ బాస్ టీం కూడా పులిహార కాబట్టి, పులిహార కలిపే వాళ్ళు ఇంక ఉండరు కాబట్టి పవన్ వెళ్ళిపోతే 100% పవన్ కూడా పంపించే ఆలోచనలో లేరు. 1 మినిట్. పులిహార కలిపే బ్యాచ్ ఉండదు కాబట్టి పవన్ కూడా పంపించే ఆలోచనలు లేరు బిగ్ బాస్ టీం. నెక్స్ట్ వచ్చేపటికి మనకి ఉన్నది ఎవరు, రాము గారు. రాము గారిని కూడా పంపించరు, ఎందుకంటే మనోడు జెన్యున్గా ఉన్నాడు బయట అంటే 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ సుమన్ శెట్టి గారు, మొన్న శ్రీజ ఎలిమినేషన్ ఎలా జరిగిందో సుమన్ శెట్టి గారు ఎలిమినేషన్ ఎలా జరిగినా సరే ఆశ్చర్యం లేదు, ఎవరు ఆశ్చర్యపడక్కర్లేదు. విషయం ఏంటంటే ఓటింగ్ పోల్లో ఫస్ట్ తనూజ గారు, సెకండ్ సుమన్ శెట్టి గారు, థర్డ్ వచ్చేపాటికి దివ్య గారు, ఫోర్త్ భరణి గారు, fifth Demon Pavan, sixth Divya. Sorry మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ ప్లేస్లో తనూజ గారు, నెక్స్ట్ సుమన్ శెట్టి గారు, థర్డ్ వచ్చేపాటికి డెమోన్ పవన్, ఫోర్త్ వచ్చేపాటికి భరణి గారు, ఫిఫ్త్ రాము, సిక్స్త్ దివ్య గారు. ఇలాగైతే కనుక ఓటింగ్ పోల్ ఉంది. ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరిని ఈ సీజన్లో ఎవరిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారో మనం కన్ఫర్మ్గా చెప్పలేం. ఓటింగ్ పోల్ వివరాలు అయితే ఎలా ఉన్నాయి. ఫ్యామిలీని మొత్తం అందరినీ ఈడ్ చేశారు రోడ్డుకి. చూద్దాం ఇంకెన్ని చూడాల్సి వస్తుందో బిగ్ బాస్ సీజన్ 9లో చూద్దాం. అలాగే కొంచెం మాస్ మసాలా ఉండాలంటే నెక్స్ట్ వీడియో ఉంటుంది, గట్టిగా ఇద్దాం. ఇది ఓటింగ్కి సంబంధించింది, అలాగే ఎవరెవరు ఓటింగ్లో ఉన్నారో దానికి సంబంధించిన వీడియో. ప్లీజ్ ఎంకరేజ్ చేసి మీరు like and share and subscribe చేయండి, మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోలు వస్తాయి. Thank you. Signing off Ashok.